నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ Astrologer అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా చాందిని.
బాగున్నారా? ఇప్పుడు సునీత విలియమ్స్ గారు స్పేస్ లోకి వెళ్ళేటప్పుడు భగవద్గీత, వినాయకుడి బొమ్మ తీసుకొని వెళ్ళారు, క్షేమంగా వచ్చారు. మరి ఏరోప్లేన్ లో కూడా భగవద్గీత తీసుకొని ఎవరో ప్రయాణం చేశారు. బట్ ఇంతమంది మనుషులు కాలిపోయారు కానీ భగవద్గీత మాత్రం అలానే ఉంది. దీనికి కారణం ఏంటి?
భగవద్గీత అనేటటువంటిది ఒక పవిత్ర గ్రంథంగా మాత్రమే మనకి జనానికి తెలుసు. కానీ అందులో డే టు డే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయన్నమాట. అంతా శ్రీకృష్ణ పరమాత్మకి పేరు, ఇంకో పేరు కూడా ఉంది, రణచోర్ అని. అంటే రణచోర్ యుద్ధంలో సరైన టైం చూసి పారిపోతాడు అనమాట.
రణచోడని.
అంటే ఇప్పుడు అక్కడ అర్జునుడిని చంపాలని కర్ణుడు చాలా ఫుల్ ఫోర్స్తో వస్తూ ఉంటాడు. అప్పుడు this is not the right time అని చెప్పేసి కృష్ణుడు ఏం చేస్తాడంటే వెనక్కి తిప్పేస్తాడు. ఎందుకు కృష్ణ నువ్వు తీసుకుపోతున్నావు, నన్ను పిరికోడు అనుకుంటారు అందరూ అని చెప్పేసి కృష్ణుడు అడుగుతాడు, అర్జునుడు అడుగుతాడు. అంటే నాకు ఒక పేరుంది రణచోర్ అని, యుద్ధంలో పారిపోతారని. ఇప్పుడు ద్వారకాలో ఉన్న టెంపుల్స్ చార్ ద్వారకాస్ ఉంటాయి గుజరాత్లో, బేట్ ద్వారకా అని, అక్కడ రణచోర్ అనే ఉంటాడు అనమాట. కృష్ణుడి పేరు రణచోర్. అంటే సరైన సమయం లేనప్పుడు పారిపోతారు. ఇక్కడ ఏంటంటే అమ్మ, భగవద్గీత పట్టుకెళ్ళినంత మాత్రాన అందరూ బ్రతకాలని ఎక్స్పెక్ట్ చేస్తాం జనం.
అవును.
కానీ అలా మిరాకిల్స్ లాగా దేవుణ్ణి ఎప్పుడూ చూడకూడదు. వాళ్ళ కర్మల్ని బట్టి ఉంటుందన్నమాట. ప్రతి దానికి కూడా కర్మ సిద్ధాంతం రాశాడు దేవుడు. ఏంటంటే మనము మంచి పనులు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, చెడ్డ పని చేసుకుంటే చెడ్డ ఫలితాలు వస్తాయి. సో ఈ ఎప్పుడైనా సరే ఇప్పుడు సునీత విలియమ్స్ ఆమె పైకి వెళుతూ స్పేస్లోకి వినాయక భక్తురాలు కాబట్టి వినాయకుడిని తీసుకెళ్ళింది, ఆ తర్వాత భగవద్గీతను తీసుకెళ్ళింది.
భగవాన్.
పాపం 8 months నరకం అనుభవించింది. ఆమె ఫిల్టర్ అయినటువంటి ఆమె యూరిన్ ఆమె తాగుతూ టాబ్లెట్స్, ఫుడ్ ఏదో రాగా నానా కష్టాలు పడి క్యాప్సూల్స్లో పంపుతూ ఫుడ్ని, ఇలా ఏదేదో కష్టాలు పడి మొత్తం మీద అయితే సుఖాంతం అయింది. సో సక్సెస్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళందరూ పాపం మనములుగా మెటీరియలిస్టిక్గా మనం చనిపోయారు అనుకుంటాం, కానీ వీళ్ళందరికీ కూడా మోక్షం వస్తుంది, అందులో డౌటే లేదు. వాళ్ళ ఆయుర్దాయాలు వాళ్ళు అలా కోరుకుంటారనమాట. అసలు యాక్చువల్గా ఎందుకు అలాగా చచ్చిపోతారంటే, ఒక రాజు వెళ్ళినప్పుడు ఎక్కడికన్నా వేటకెళ్ళినప్పుడు ఎంతమందితో వెళ్తాడు రాజు? ఓ 10 మందితో వెళ్తాడు.
అవును.
అలాగే రాజు ఎంజాయ్ చేసేటప్పుడు కూడా అన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మీటింగ్కి మనం పిలుస్తాం, ఓపెనింగ్కి ఎంతమందిని వేసుకొస్తాడు?
అవును.
ఒకడే వస్తే ఎమ్మెల్యేని మనం పట్టించుకోం, మినిస్టర్నే పట్టించుకోం.
ఒకరు రారు.
అందుకని డబ్బులు ఇచ్చుకుని తోడా ఉన్న వాళ్ళందరినీ తెచ్చుకుంటాడు. ఒక 10 మందినో 20 మందినో, ఎంతమంది ఎక్కువ వస్తే అంతమంది గ్రేట్ అన్నట్టు బిల్డప్ అంటారు దాన్ని. అలాగే రాజు కూడా ఏం చేస్తాడు, కూడా వెళ్ళేటప్పుడు అలా తీసుకుంటాడు, చనిపోయేటప్పుడు కూడా మళ్ళీ వీళ్ళనే తీసుకుపోతాడు.
హ్మ్.
అంతమంది చచ్చిపోతారు. అలాగే డెస్టినీ అనమాట. ఆత్మ లాస్ట్ జన్మలో వీళ్ళందరూ జర్నీ అనే బస్ జర్నీ అనే సినిమా చూసావా? జర్నీ వచ్చింది.
అవును.
అందులో వీళ్ళందరూ సూసైడ్ చేసుకోవాలని, చనిపోవాలని చెప్పి అందరూ ఒక చోట కనుక్కొని బస్ ఎక్కుతారు.
అవును.
సో ఎలాగో పోవాలన్నా అట్లాగే ఈ ఇప్పుడు చనిపోయినటువంటి ఆత్మలందరూ కూడా లాస్ట్ జన్మలో ఒక చోట డిసైడ్ అయ్యి ఒక పాయింట్లో చనిపోవాలి అని ప్రీ డిస్టైన్డ్ అలా అనుకుంటారు.
హ్మ్.
అనుకుని ఆ ప్లేన్ ఎక్కుతారనమాట.
హ్మ్.
అందుకనే మొత్తం కట్టకట్టుకొని పోతారు. ఎక్కడైనా బస్ యాక్సిడెంట్స్ కానీ, ట్రైన్ యాక్సిడెంట్స్ కానీ ఇది తెలియక మనం ఏమనుకుంటామంటే దేవుడు ఉన్నాడు కదా, దేవుడు గుళ్ళకెళ్ళి తిరిగి వస్తున్నారు, వాళ్ళని దేవుడు రక్షించవచ్చు కదా అనో, లేకపోతే ప్లేన్లో భగవద్గీత ఉంది కదా, వీళ్ళని రక్షించవచ్చు కదా, సునీత విలియమ్స్కి వినాయకుడి విగ్రహం భగవద్గీత ఉంది కదా, అక్కడ 8 మంత్స్ హెల్డప్ అవ్వకుండా ఉండాలి కదా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు, పూర్వజన్మ కర్మలు అనమాట. సో కర్మ సిద్ధాంతము. అందువల్లనే మనిషి దేవుడికి దండం పెట్టాల్సిన అవసరం లేదు. దేవుడు దండం పెట్టడం అంటే పసుపు కుంకాలు వేసేయడాలు, కలిమాలు చదివేయడాలు, ప్రార్థనలు, స్తోత్రాలు, నువ్వు ఇంత గొప్పవాడు, నువ్వు అంత గొప్పవాడు అని అట్లా కాదు. నీ డ్యూటీ నువ్వు చెయ్యి అంటాడు దేవుడు.
హ్మ్.
ఆయన కర్మ సిద్ధాంతం అంటే అది. అంటే నీ కర్మలు, నువ్వు చేసే పనులు కనుక కరెక్ట్గా ఉన్నాయనుకో, then success వస్తుంది. నువ్వు బుద్ధి కర్మానుసారిని, బుద్ధి కర్మలను బట్టే పనిచేస్తుంది. అంటే మనం ఎప్పుడు కూడా మంచి ఫ్యూచర్ నెక్స్ట్ జన్మలో కావాలనుకో, ఇప్పుడు మంచి పనులు చేయాలి. కుట్రలు, కుతంత్రాలు ఇలాంటివి వేయకూడదు. నువ్వు చాలామంది ఎన్ఆర్ఐస్ నువ్వు చూడు. నేను ఇప్పుడు బయట వాళ్ళనే కాదు, చాలామంది డబ్బున్నటువంటి వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వడానికి చచ్చిపోతారు పేదవాళ్ళకి, అనాథ పిల్లలకి, తర్వాత సాధువులకి, వికలాంగులకి.
హ్మ్. అవును.
మా పేదవాడే ఇస్తాడు. పేదవాడు వాడికి ఉన్నా లేకపోయినా వాడు 1000 రూపాయలు ఇస్తాడు.
ఉన్నవాడు మాత్రం ఇవ్వడు.
ఉన్నవాడు వాళ్ళంతా కుక్కలై చస్తారనమాట. లాస్ట్ జన్మలో పెరాలసిస్లో వచ్చి చస్తారు. తర్వాత రోగాలకి హాస్పిటల్, అందుకే వాళ్ళకి మంచి మంచి హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్లో లక్షల కోట్ల బిల్లు కడతారు.
హ్మ్.
కట్టినా సరే కరోనాలో ఎవడన్నా మిగిలాడా?
అవును.
లేదు.
లేదు.
కాబట్టి దీనికి అర్థం ఏమిటంటే కర్మ సిద్ధాంతం ఉంటుంది. వీళ్ళందరూ అలా అనుకున్నారు కాబట్టి అనుకుని ప్లేన్ ఎక్కారు.
హ్మ్.
అందుకని అనుకోకుండా ఒక బర్డ్ రావడమో, ఇప్పుడు ఒక ఇంజిన్ పోతుంది, ఒక బర్డ్ ఎప్పుడైనా ప్లేన్ మనకైనా ప్రమాదమే, మనం ప్లేన్స్ ఎక్కుతాం కాబట్టి.
హ్మ్.
అది ఎంత టెక్నాలజీ ఎప్పుడు కూడా ఎంత సులువుగా ఉంటుందో అంత డేంజర్ కూడా ఉంటుంది. ఆకాశంలో మనల్ని పైకి తీసుకెళ్తుంది, బాగానే ఉంది, కానీ ఒక పక్షి వచ్చినప్పుడు ఒక ఇంజిన్ పోతుంది.
హ్మ్.
అందుకే 2 ఇంజిన్స్ పెడతాం. అలాగే సునీత విలియమ్స్, కల్పనా చావ్లా లాస్ట్ ఒక సెకండ్లో ఇంకా ఫెయిల్ అయిపోయింది.
అవును.
ఆ టర్బైన్స్ అవన్నీ పనిచేయవు. ఇట్లా మనకి ఈ టెక్ సెల్ ఫోన్ వచ్చింది, ఎంత ఈజీ. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళతో వీడియో కాల్స్ చూసుకుంటాం, మాట్లాడుకుంటాం, బాగుంది, అంత ఎవ్రీథింగ్ ఓకే.
హ్మ్.
కానీ టెక్నాలజీ ఎంత డేంజర్, హ్యాక్ చేస్తున్నారు, లింకులు బట్టి మన అకౌంట్లో డబ్బులు దొబ్బేస్తున్నారు, చెత్త చెత్త ఫిల్మ్స్ అన్ని వల్ల యూత్ పాడవుతుంది.
అవును. అవును.
ఇలా రకరకాలు టెక్నాలజీని ఎప్పుడు కూడా అటు ఇటు రెండు ఉంటాయి అన్నమాట. అందువలన ఈ అలా ప్రీడిస్టైన్డ్ కాబట్టి ఒకే ఒక్కడు బతికాడు.
హ్మ్.
వాడికేంటి టెక్నాలజీ తెలుసు, వాడికి పక్కనే ఉన్నాడు, ఎమర్జెన్సీ
అవును.
కిటికీ దగ్గర ఉన్నాడు కాబట్టి వాడికి మనం ఉన్న వాడు అస్తమానం ఎక్కలేదనుకో, వాడికి ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు. మనం బస్సులో ట్రైన్లో వెళ్తాం, ఉంటుంది, కానీ ఎలా ఓపెన్ చేయాలో తెలియదు.
అవును.
ఆ స్పాట్లో వాడికి తెలవడము, వాడు ఎంత హైట్ నుంచి ఉరికేశాడు, వాడు 600 మీటర్స్ పై నుంచి ఉరికేశాడు. అంటే వాడు కూడా డేర్ చేసినట్టే. ఎలా అంటే ఇప్పుడు మామూలుగా అయితే వాళ్ళు కాళ్ళు చేతులు ఇరిగిపోతాయని చెప్పి భయపడతాడు, వాడు దూకేశాడు ఇంకేమైతే అయిందని. సో ఆ విధంగా దీనికి సంబంధించి మహాభారతంలో ఒక కథ చెప్తాను నేను.
హ్మ్.
ఒక పక్షి ఆకాశంలో వెళ్తుంది. ఇక్కడ క్రింద 18 రోజుల కురుక్షేత్ర మహాయుద్ధం బీభత్సంగా జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
అప్పుడేం జరిగిందంటే ఎవరో ఆయుధాలు వేసుకుంటూ ఉంటారు కదా బాణాలు, ఆ పైనున్న పక్షికి తగిలేసింది.
అవును. హ్మ్.
తగిలేస్తే అది ప్రెగ్నెంట్ పక్షి, ఒక గుడ్డు పెట్టేసింది. ఆ దెబ్బకి భయపడేది.
హ్మ్. హ్మ్.
ఆ గుడ్డు కింద పడిపోతుంది. కృష్ణ నా బిడ్డను రక్షించు అని ఆ పక్షి అడిగింది. ఒక తల్లి అడగగానే కృష్ణుడు వెంటనే వచ్చేస్తాడు. అంత దయామయుడు కృష్ణుడు, దేవుడు.
హ్మ్.
సో అప్పుడేమైంది, ఈ లోపల కృష్ణుడి యొక్క మాయ వలన అక్కడ యుద్ధం చేస్తున్నవాడు ఇంకొకడు ఎవడో ఏనుగుని బ్రెయిన్ మీద కొడతాడు. బ్రెయిన్ మీద కొడితే ఏనుగు బ్రెయిన్ ఎంత వస్తుంది కదా ముద్దగా, మనం మేక బ్రెయినే ఎంత వస్తుంది, కోడి ఏనుగు బ్రెయిన్ ఎంత వస్తుంది.
హ్మ్. అవును.
ఆ కరెక్ట్గా ఒక చోట పడింది. ఆకాశంలో పడుతున్న ఆ గుడ్డు కరెక్ట్గా బ్రెయిన్ మెత్త దాంట్లో పడి పగిలిపోలేదు. ఓకే, ఈ లోపల ఇంకొక యోధుడు అంటే యుద్ధం చేసేవాడు ఏనుగు మెడలో ఎలాడుతున్న గంటకు కొడతాడు, తగులుతుంది ఆ బాణం.
హ్మ్.
వాళ్ళకి తెలియదు, వాళ్ళు మామూలుగా యుద్ధాలు చేసుకుంటున్నారు. కృష్ణుడు మాయ ఇది.
హ్మ్.
ఆ యొక్క గంట వచ్చి దీని మీద కవర్లాగా పడిపోయింది. దాని మీద ఇంకా ఎంతమంది తొక్కినా ఎంతమంది చేసినా పక్క నుంచి పోతున్నా దీనికి రక్షణ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఏం జరిగింది, 18 రోజుల యుద్ధం జరిగింది. మొత్తం అందరూ చచ్చిపోయారు. 11 లక్షల అక్షౌణుల 11 అక్షౌణుల సైన్యం అంటే మామూలు కాదు, అంతమంది చచ్చిపోయారు. హేమాహేమీలు, చావేలేని భీష్మాచార్యుడు చచ్చిపోయాడు. ద్రోణాచార్యుడి చేతిలో కనుక ఆ ధనుస్సు అంటే శివుడు కూడా సరిపోడు, ఇంద్రుడు కూడా ఓడించలేడు అని పేరు అనమాట. కృపాచార్యుడు, ఇలాంటి వాళ్ళందరూ ఎగిరిపోయారు. కానీ కర్ణుడు ఎగిరిపోయాడు. కానీ ఈ చిన్న పక్షి పిల్ల మాత్రము అలా పక్షి గుడ్డ అలాగే ఉంది కదా.
అలానే ఉంది.
అప్పుడు యుద్ధం అంతా నీరంట రక్తం నదుల్లాగా ప్రవహించింది. ఇలాంటి మహాయుద్ధంలో అభం శుభం తెలియని ఒక పక్షి శ్రీకృష్ణుడిని ప్రార్థించినందుకు గాను కృష్ణుడు ఎంత కరుణామయుడు అంటే ఏం చేశాడంటే అక్కడ అర్జునుడిని తీసుకొచ్చి ఇది తీ అంటాడు.
హ్మ్.
ఈ 18 రోజులు ఇది వేడి వేడిగా ఉంది కదా ఈ గంట వల్ల సేఫ్టీ సైడు ప్లస్ రెండు వేడి హ్యాచ్ అయింది.
హ్మ్.
అంటే ఆ గుడ్డు పొదగబడి పక్షి పిల్ల అయింది. అర్జునుడు ఇలా తీయగానే పక్షి పిల్ల తయారైపోయింది, చిన్నపిల్ల ఎగిరిపోయింది. అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాడెవడు కూడా నాశనం కాడు అని అర్థం అనమాట. అందువలన మనము ఆ బాధలో ఈ ఏరోప్లేన్ బాధలో మిగతా వాళ్ళందరూ చచ్చిపోయారని బాధ ఉంటుంది తప్ప they all left the heaven.
వాళ్ళు కూడా పూజించుకుంటారు గదా! వాళ్ళ దేవుణ్ణి.
అవును, అంటే దేవుడిని పూజ చేస్తాం మనం కూడా, కానీ డెస్టినీ ఉంటుంది.
హ్మ్.
అదే అంటున్నాను. ఇప్పుడు తిరుపతి వెళ్తారు జనమంతా, జెరూసలేం వెళ్తారు క్రిస్టియన్స్, మక్కా వెళ్తారు ముస్లిమ్స్.
హ్మ్.
వెళ్ళినంత మాత్రాన్ని దేవుడు చేయాలని రూల్ లేదు. అదే అంటున్నా, అందరికి కోరిన ప్రతి కోరిక ఎందుకు తీర్చాలి దేవుడు? నువ్వు పని చెయ్యి అన్నాడు, నువ్వు కర్మ మంచిగా చెయ్యి అని చెప్పాడు లాస్ట్ జన్మలో. ఈ రోజు ఈ వర్క్ చెయ్యి అని చెప్తాం. బాస్ చెప్పినట్టు వీళ్ళు వింటలేదనుకో, రేపొద్దున బాస్ is not answerable. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? మీరు ధర్మంగా న్యాయంగా బతకండి అని జన్మలు ఇచ్చాడు. మనం బతకలేదు లాస్ట్ జన్మలో. ఈ జన్మ పనిష్మెంట్ జన్మది. పనిష్మెంట్ జన్మలో పనిష్మెంట్, సస్పెండ్ టీచర్ ఒక వారం రోజులు సస్పెండ్ చేస్తే వారం రోజులు ఇంట్లో కూర్చోవాలి. ఆ తర్వాతే మళ్ళీ డ్యూటీలోకి తీసుకుంటాడు, స్కూల్కి వెళ్ళాలి. సో ప్రతి మానవుడు కూడా ఇదే అర్థం చేసుకోవాలా. ఏం చేసుకోవాలంటే, మనము దేవుడంటే మన తండ్రి, ఓకే. మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సఖా రామచంద్ర సర్వస్వమే రామచంద్రో దయాళుర్ నాణ్యం జానే నైవ జానే నజానే దక్షిణే అని చెప్తాం. రాముడే నా తల్లి, లా ఇల్లా ఇల్లల్లా మహమ్మద్ రసూలల్లా అల్లాహు అక్బర్ అల్లా అంటే ఏంటి? మాతా రామో నా తల్లే రాముడు, తండ్రి రాముడు, నా సర్వస్వము రాముడు, నా ఫ్రెండ్ రాముడు, నా యజమాని రాముడు, సర్వం రాముడు. నాకు రాముడు తప్ప ఏది తెలీదు. మళ్ళీ కలిమా ఏం చెప్తోంది? అల్లా తప్ప నాకు వేరే వాళ్ళు ఎవరు తెలీదు, మహమ్మద్ ప్రవక్త తప్ప నాకు వేరే వాళ్ళు ఎవరు తెలీదు, ఇట్లా చెప్పాలి. సో భగవంతుడు అనేటటువంటి వాడు ఆ ధ్యానంలో మనము నాకు రాముడే చెప్పాడు నా బాస్ అని చెప్పి లాస్ట్ జన్మలంతా కరెక్ట్ చేసుకోవాలా. నెక్స్ట్ జన్మ బాగుండాలంటే ఈ జన్మలో మంచి పనులు చేయాలా. There is only one alternative. ఈ జన్మలో నేను ఎప్పుడే గంటకెళ్ళేసి నేను గంట దండాలు దొంగ దండాలు పెట్టేశాను, కొబ్బరికాయ ఇచ్చేసాను, జుట్టు ఇచ్చేసాను. ఎవడికి కావాలమ్మా భక్తుల జుట్టు? వెంకటేశ్వర స్వామికి జుట్టు కావాలా? జుట్టు ఇచ్చేసి ₹1 కోటి అంటే అమ్మాయి కూడా వెంకటేశ్వర స్వామి.
<chuckles>
సో ఈ జన్మలో కరెక్ట్గా బతుకు, మంచిగా చేస్తే నెక్స్ట్ జన్మలో మంచిగా ఇస్తానన్నాడు.
నేను ఇలా అడుగుతున్నా అని ఏం అనుకోవద్దు. అంటే భగవంతుడు ఉన్నారు అంటే భగవద్గీతను మాత్రమే కాపాడుకుంటారా, జనాల్ని కాపాడరా? ఓకే, ఈ జనాలు దేవుడిని పూజించలేదు, ఓకే, మరి అందులో పసిపిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఏం పాపం చేశారు?
లాస్ట్ జన్మలో పాపాలు అవన్నీ భగవద్గీతగా అది మెరాకిల్గా మనం చూడకూడదు. అదే నేను అంటున్నాను, ప్రతి విషయాన్ని కూడా మెరాకిల్గా చూడకూడదు, యాదృచ్ఛికంగా జరిగింది అనాలి. భగవద్గీత అంటే it is words of God. ఎలా నడుచుకోవాలి, కాండక్ట్ అన్నమాట, ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అని. అంతేగాని అది మత గ్రంథంలా చూడకూడదు. ఇప్పుడు టైమ్లీ అందులో ఏమని చెప్తాడు, కష్టాలు ఎక్కువ వచ్చినా సుఖాలు ఎక్కువ వచ్చినా, కష్టాలు ఎక్కువ వచ్చినాయి అని బాధపడకు, సుఖాలు ఎక్కువ వచ్చినాయి అని సంతోషపడకు, రెండు సమానంగా చూడాలా, దాన్నే స్థితప్రజ్ఞత అన్నారు. అంటే స్థితప్రజ్ఞత అంటే ఏంటి? కరెక్ట్గా బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ లాగా ఉండాలి అన్నాడు. సో ఆ విధంగా అటువంటివన్నీ కూడా మనకి భగవద్గీత గ్రంథంలో చెప్పబడినాయి. టైమ్లీ డెసిషన్స్ తీసుకోవడము, అటాచ్మెంట్. ఇప్పుడు చాలా మంది నా పిల్లలు నా పెళ్ళామని వాళ్ళ అంటిపెట్టుకుని ఉంటాడు, అంతా ఉండకూడదు. డిటాచ్మెంట్గా నిర్మోహత్వం ఉండాలా, కొంత డిటాచ్మెంట్గా ఉండాలా. అట్లాగా జీవితానికి పనికొచ్చేటటువంటి నగ్న సత్యాలన్నీ కూడా ఈ యొక్క భగవద్గీతలో కానీ, అలా ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ ఉంటాయి.
దాని ప్రకారం మన కర్మల్ని సరి చేసుకుంటూ మంచి చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో దేవుడు కేవలం భగవద్గీతను రక్షించడం ఒక మెరాకల్గా చూస్తే ఇలాంటి నువ్వు అడిగిన క్వశ్చన్స్ వస్తాయి. Never see it as a miracle. అది యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా జరిగింది. అది సునీత విలియమ్స్ టైంలో కూడా ఆ వినాయకుడి విగ్రహం పట్టుకెళ్ళడము, ఆ యొక్క భగవద్గీత పట్టుకెళ్ళడము అనేటటువంటిది యాదృచ్ఛికంగా అవి సేఫ్గా ఉన్నాయి. సో ఇక్కడ రక్షించలేదు అంటే వాళ్ళ ఆయుర్దాయం ఇంతవరకే డిసైడ్ చేయబడింది అనమాట. వాళ్ళు కోరుకున్నది, ఆత్మ కోరుకున్నది, వీళ్ళందరి ఆత్మలు అంతవరకే కోరుకున్నారు. సో అందువలన మనకి ఇది జరిగిందనమాట. అందుకనే చిన్నజీయర్ స్వామి ఒకసారి ఏమంటారంటే, నేను స్వామీజీ మా ఊరు రండి, మా ఊరు వస్తే మీకు వర్షాలు బాగా పడతాయంటే ఆయన ఒక ఆయన అడుగుతుంటే, వద్దు బాబోయ్, మీ ఊరు వస్తే వర్షాలు వచ్చినాయి అని ఇప్పుడు మెచ్చుకుంటారు, మళ్ళీ ఎప్పుడైనా ఎండలు ఎక్కువ వచ్చి వర్షాలు రాలేదనుకో, క్షామం వచ్చిందనుకో, చిన్నజీయర్ స్వామి అడుగుపెట్టిన మూలనే క్షామం వచ్చిందంటారు, అందువలన మీ ప్రశంసలు నాకొద్దు, మీ యొక్క ఇది నాకొద్దని గణపతి సచ్చిదానంద స్వాముల వారైనా ఎవరైనా వాళ్ళందరూ ఇదే చెప్తారు. కాబట్టి మనం దేవుడి యొక్క విషయాల్ని మిరాకల్స్గా చూడకూడదమ్మా, వెరీ ప్రాక్టికల్గా ఉండాలి. ఇప్పుడున్నటువంటి చాలామంది అందరూ కూడా 99% ఎలా తయారైపోయారంటే, ఇప్పుడు ఒక రొట్టె పెట్టేవారు షిరిడి బాబా దగ్గర పెట్టి అది డబల్ అయిపోయింది, రొట్టెలు 2 రెట్లు అయిపోయినాయి అనేవారు.
అవును.
2 రెట్లు పెట్టి 4 రెట్లు ఫంగస్ అనమాట. టీ పౌడర్ వేస్తే డబల్ అవుతాయి. కొంతమంది హోమాలు చేస్తుంటే ఫోటోలు తీస్తూ ఉంటారు, అదిగో అమ్మవారు కనబడిపోయింది ఇలా చేతిలోకి, ఇదిగో అమ్మవారు డబల్ ఆయుధం పట్టుకొచ్చిందని. వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు అలా ప్రచారాలు చేస్తారు వీళ్ళు హోమాలు చేసేవాళ్ళు. నెక్స్ట్ రెండవది, అమ్మవారి గుళ్ళో దండం పెట్టుకుంటాం కోరిక, పువ్వు పడింది అనుకో యాదృచ్ఛికంగా, గాలి తెగలో ఏదో ప్రెషర్ ఎక్కువయ్యో, అదిగో పువ్వు పడిపోయింది అమ్మవారు మీ కోరిక తీరిపోయిందని పంతులు ఆవిడకి డ్యూటీ చేస్తే డబ్బులు వస్తాయి కాబట్టి. సో ఇలాంటి పక్కా మూఢనమ్మకాలన్నీ కూడా స్వామీజీలు, బాబాలు, పంతుళ్ళు, కపట జ్యోతిష్కులు, వీళ్ళందరూ ఈ హోమాలు చేసేటటువంటి మంత్రగత్తలు, మంత్రగాళ్ళు, ఇలాంటి సమాజాన్ని పాడు చేసేటటువంటి అన్నీ కూడా డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీగా ఇలాంటి మూఢనమ్మకాలు పెంచారు. అది మనం పోగొట్టాలని చెప్పేసి పాపం గోగినేని బాబు గారు దగ్గర నుంచి చాలామంది ట్రై చేశారు. జన ఐక్యరాజ సమితి వీళ్ళందరూ కూడా, వాళ్ళ కృష్ణకుమార్ అక్క వీళ్ళందరూ కూడా పాపం ట్రై చేసినా సరే వాళ్ళు నాస్తికులు కాబట్టి నాస్తికులను ముద్ర వేసి వాళ్ళని చెప్పేది వినకుండా చేశారు. కానీ వాళ్ళు చెప్పేది కరెక్ట్. ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మూఢనమ్మకాలు, ఏ మతంలో కూడా మూఢనమ్మకాలు ఉండకూడదు. దేవుడంటే ప్రేమ ఉండాలా, దేవుడంటే భయం ఉండాలా, దేవుడంటే భక్తి ఉండాలా. కానీ ఇలాంటి మూఢనమ్మకాలు చెప్పేటటువంటి వాళ్ళని అక్కడే మనం చెప్పు తీసుకు కొట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి ప్రచారం కావు. లేకపోతే ప్రతిదానికి దేవుడికి లింక్ పెట్టేస్తారనమాట. దేవుడు చెప్పేది ఒకటేనమ్మా, మంచి కర్మ చేయి. That is what Swami Vivekananda told, what Ramakrishna Paramahamsa told, Paramahamsa Yogananda, father of the West and Ananda Marga Ashramam founder గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి. ఎవ్వరు చెప్పినా అదే చెప్తారు, ఏ ఆశ్రమం అయినా వీళ్ళు నిజమైన గురువులు. అంతేగాని వీళ్ళు ఇప్పుడు ఇలాంటి మూఢనమ్మకాల ప్రచారం చేసేటటువంటి వాళ్ళంతా కూడా దొంగ గురువులు, దొంగ వాళ్ళనమాట. కాబట్టి ఇది రీజన్ ఎగ్జాక్ట్లీ.
Thank you గురువు గారు, చాలా చక్కగా వివరించినందుకు.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.